ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్. నిజంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి దిమ్మ తిరిగే షాక్ అనుకోవచ్చు. షాక్ అయితే తగిలింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక లైక్ చేయడం వల్ల మీరు చేసే లైక్ వల్ల మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు చూడని మరో కొత్త తరహా మోసం అయితే వెలుగులోకి వచ్చింది. ఏకంగా State Bank of India S B I పేరుతో నకిలీ బ్రాంచ్నే తెరిచేశారు కొందరు. కొందరు వ్యక్తుల నుంచి డబ్బులు వసూలు చేసి ఉద్యోగులుగా కూడా నియమించారు. ఆ బ్రాంచ్లో కార్యకలాపాలు కూడా ప్రారంభించారు. గ్రామస్తుల నుంచి డబ్బులు కూడా జమ చేసుకున్నారు. ఎక్కడ అని చూస్తే రాయ్పూర్లో మరో కొత్త తరహా మోసం వెలుగులోకి వచ్చింది. ఏకంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరుతో నకిలీ బ్రాంచ్ తెరిచి ఆ బ్యాంకులో కార్యకలాపాలు కూడా ప్రారంభించారు. గ్రామస్తుల నుంచి డబ్బులు జమ చేసుకున్నారు. సమీపంలోని ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్కు సమాచారం అందడంతో ఈ మోసం బయటపడింది అంటున్నారు. ఛత్తీస్గఢ్లోని శక్తి జిల్లాలో ఈ సంఘటన జరిగింది. కొందరు వ్యక్తులు భారీ బ్యాంకింగ్ మోసాన్ని పక్కాగా ప్లాన్ చేసి అమలు చేశారు. మారుమూల ప్రాంతమైన చపోరా గ్రామంలో ఏకంగా ఎస్బీఐ పేరుతో నకిలీ బ్రాంచ్ను తెరిచారు. కాంప్లెక్స్లోని షాపును అద్దెకు తీసుకున్నారు. నిజమైన బ్యాంకుగా నమ్మించేందుకు ఫర్నిచర్తో పాటు క్యాష్ కౌంటర్ వంటివి ఏర్పాటు చేశారు. కాగా బ్యాంకు ఉద్యోగాల పేరుతో రెండు నుంచి ఆరు లక్షల వరకు మహిళలతో సహా ఆరుగురు వ్యక్తుల నుంచి డబ్బులు దండుకున్నారు. వారికి నకిలీ అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడంతో పాటు శిక్షణ కూడా ఇచ్చారు. బయోమెట్రిక్ హాజరుతో వారు బ్యాంకు విధులకు హాజరయ్యారు. ఎస్బీఐ కొత్త బ్రాంచ్ ఏర్పాటు పట్ల గ్రామస్తులు కూడా సంతోషం వ్యక్తం చేశారు. లావాదేవీల కోసం ఆ బ్రాంచ్కి వెళ్లారు. అయితే సుమారు పది రోజుల పాటు పనిచేసిన ఎస్బీఐ నకిలీ బ్రాంచ్ గురించి సమీపంలోని దబ్రా బ్రాంచ్ మేనేజర్ దృష్టికి వచ్చింది. ఈ బ్రాంచ్ పట్ల ఆయన అనుమానం వ్యక్తం చేశారు. దీంతో సెప్టెంబర్ ఇరవై ఏడున ఎస్బీఐ అధికారులు, పోలీసులు కలిసి అక్కడికి వెళ్లారు. అచ్చం ఎస్బీఐ బ్రాంచ్ మాదిరిగా కనిపించడంతో పాటు బ్యాంకింగ్ సేవలు నిర్వహిస్తున్న నకిలీ బ్రాంచ్ చూసి అసలు వారు కంగుతిన్నారు. మరోవైపు నకిలీ బ్రాంచ్లో పనిచేస్తున్న ఉద్యోగులకు నకిలీ నియామక పత్రాలు ఇచ్చినట్లు పోలీసులు తెలుసుకున్నారు. ఈ నకిలీ బ్రాంచ్కి మేనేజర్గా వ్యవహరించిన పంకజ్తో పాటు రేఖా సాహు, మందిర్ దాస్తో సహా నలుగురు ఈ స్కామ్కు పాల్పడినట్లు గుర్తించారు. ఈ మోసంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గ్రామస్తులు డబ్బులు పోగొట్టుకోగా నిజంగా బ్యాంకు ఉద్యోగమని నమ్మి నియామక పత్రాలు పొందిన వారు కూడా ఇప్పుడు చిక్కుల్లో పడ్డారు.